సాక్షి డిబేట్ లో వచ్చినటువంటి మహిళల పట్ల వచ్చిన అభ్యంతరకర చర్చ మనందరూ తీవ్రంగా ఖండించాం.
అవును.
ఇప్పుడు లీగల్ ప్రాసెస్ నడుస్తా ఉంది.
హ్మ్.
Legal process means number one A one Krishnamraju ఎవరైతే ఆరోపి ఎవరైతే మాట్లాడారో ఆ సందర్భం అసహజం, ఆయన ఏ వన్ అయినాడు.
హ్మ్. హ్మ్.
కంట్రోల్ చేయలేదనే పేరుతో కొమ్మినేని ఏ టూ అయినాడు, ఏ టూ అరెస్ట్ అయి ఉన్నాడు, ఏ వన్ బహుశా పరారులో ఉండి ఎప్పుడైనా మీరు అరెస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ త్రీగా సాక్షి యాజమాన్యాన్ని కూడా మీరు చేర్చారు.
అవును.
మీ అనుమానం సాక్షి యాజమాన్యం, ఆ యాజమాన్యం భారతి గారు కాబట్టి, భారతి గారి భర్త జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ అందుకు బాధ్యత మీరు అంటున్నారు కదా.
హ్మ్.
ఏ త్రీగా సాక్షి యాజమాన్యం మీరు చేర్చారు కదా, విచారణ చేసి శిక్షించేయండి, ప్రభుత్వం మందే కదా, ఇంకా నిరసనలు ఎందుకు అంటున్నాను.
హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే ఏ త్రీగా మేనేజ్మెంట్ కూడా మీరు చేర్చారు, చేర్చిన తర్వాత విచారించేసి తేల్చేయండి.
ఓకే. హ్మ్.
ఉద్దేశపూర్వక ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇది మాకు సంబంధం లేకుండా జరిగిపోయింది అని మేనేజ్మెంట్ చెప్పింది, దాన్ని ఖండించింది, మాకు సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది, ఖండించింది. కాబట్టి కాదండి, మీరు కుట్రతో చేస్తారని మీరు నమ్ముతున్నారు కదా, విచారించి తేల్చేయండి అంటున్నాను.
హ్మ్.
తేల్చేసి శిక్షించండి, ప్రజలే శిక్షిస్తారు వాళ్ళు. లీగల్ ప్రాసెస్ నుంచి పొలిటికల్ ప్రాసెస్ ఎందుకు వస్తున్నారు దీంట్లో?